దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. మరి ఇక సమయంలో దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని మరి మీతో కొన్ని మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడు మనకిచ్చిన ప్రతి సమయాన్ని కూడా మనందరం కూడా సద్వినియోగపరుచుకుని ఆయన యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకోవాలని మరొకసారి మీకు మనం చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఎంతో అమూల్యమైనది కాబట్టి ఈ అమూల్యమైన మాటలను దినదినమును మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి మాటలు దేవుని వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. మరి ఈరోజు ఒక మాట ఏమిటంటే కనుక, వ్యాసధారణతో కూడిన భక్తి. మరి వ్యాసధారణతో కూడిన భక్తి ఎలాగుంటుందంటే కనుక, ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకి రాయపడుతుంది. ఈ మాటలు మనొకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక చక్కటి విషయాలు మనకి వాక్యం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ లూకా సువార్త పన్నెండో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల మనకు రాయబడుతూ ఉన్నాయి. ఏమిటి ఈ యొక్క మాటలు అని మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక, ఇక్కడ పరిసయ్యులు కపట భక్తిని విరోధముగా దండన అని మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వ్యాసధారతో కూడిన భక్తి అంటే కనుక ఈరోజు క్రైస్తవులందరము కూడా మనము ఏం చేస్తున్నామంటే వ్యాసధారణ కలిగే భక్తి ఉన్నాం, నిజమైన భక్తిగా లేం, విశ్వాసంగా మనం జీవించట్లేదని బైబిల్ వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. అదే ఇక మాటలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, వ్యాసధారతో కూడిన భక్తి మనం ఏం చేయాలి? ఖండించాలి. అంటే దానికి మనకి ఇష్టం లేదు కాబట్టి దాన్ని విడిచిపెట్టాలి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈ మాటను ఒకసారి మనం గుర్తు చేసినట్లయితే కనుక, అంతట్లో ఒకని ఒకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగాను, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని ఒక మాట మనకి చలవిస్తూ ఉంది. ఏమిటి ఈ యొక్క మాట అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ పులిసిన పిండి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఈ యొక్క పరిచయాల గురించి కూడా ఒక మాటను దేవుడు తెలియపరిచాడు. ఎందుకంటే ఈ మాటలు మనం చెప్తున్నాడు కనుక పరిశీల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి అంటే జాగ్రత్త, ఎలాంటి వ్యక్తులు అనేది చక్కటిగా వాక్యం ద్వారా తెలియపరుస్తున్నప్పుడు ఈ మాటల గురించి మనం ఏం చేయాలని జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే మనం జాగ్రత్త పడతామో ఈ మాటలు మన ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక సార్లు మరుగని ఏది బయలుపరచకపోదు, రహస్యమదేది తెలియబడకపోదు అని దేవుని వాక్యము చలవిస్తుంది. ఎప్పటికైనా దేవుని యొక్క వాక్యము సత్యము సత్యముగానే తెలియపరుస్తాడు, అసత్యము అసత్యముగానే ఉంటుంది. మంచి మంచిలాగా ఉంది, చెడు చెడులాగానే ఉంటుంది. ఏదో ఒక రోజున ఈ మాటలు తప్పకుండా బయటకు వస్తాయి. మనము ఏది రాదనుకుంటున్నాం. అందుకే పెద్ద సాహసములు కూడినప్పుడు అంటండి ఇక్కడ ఎలా ఉండాలి, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇక్కడ ఈ పరిసయ్యులు ఎలా ఉన్నారు అంటే కనుక వేషధారణ కూడిన భక్తితో కలిగి ఉన్నారు. అందుకే మీలో ఉన్నది ప్రతి వేషధారణ విడిచిపెట్టండి. మీలో ఉన్న ప్రతి వేషధారణ విడిచిపెట్టినట్లయితే కనుక, ఆ వేషధారణను తొలగించినట్లయితే కనుక పాపమును ఈరోజు దాచుకునే వారిగా ఉంటాం. దాన్ని తొలగించలేకపోతే ఈ వేషధ అనే ఆలోచన మన జీవితంలో నుంచి తీసివే తీసివేయలేకపోతే కనుక మనం పాపముని దోసుకునే వారిగా ఉంటాం కనుక. అందుకే మనకి బైబిల్ సెలవిస్తుంది కదండి, ప్రతి విషయంలోనూ ఆయన మాటలు మనం గుర్తు చేసుకున్నట్టు కనుక. ఇంకా చూడండి కింద మనం చదువుతున్నప్పుడు, అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొనివి వెలుగులో వినబడును, మీరు గదులు యందు చెవులో చెప్పుకున్నది మిద్దెల మీద సాటింపబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే కనుక ఇక్కడ చక్కటి విషయాలు దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. మనం అంటే మన ప్రియ దేవుని బిడ్డలారా, అందుచేతనే ఏమన్నాడు, తెరలు తొలగింపబడును మేడగది మీద కూడా. మనం అనుకుంటాం ఇక్కడ చీకటిలో మాట్లాడుకున్నది వెలుగు నిలబడును, మీరు గదుల యందు చెవులో చెప్పుకునే మాటలు మిద్దెల మీద సాటింపబడినంట. మనం అనుకుంటాము చీకటిలో కథ ఏమి ఏమి చూడలేదు, ఏమి మనకి తెలియదు అనుకుంటాం, కానీ అది వెలుగులోకి వస్తుందంటండి.
మరి మన గదిలో ఒక ప్రతి మాట చెవులు చెప్పే మాట ఎవరికుందని మిద్దెల పైకి సాటింపబడుతుంది. మనం అనుకుంటాము ఏది చేస్తున్నా దేవునికి తెలియదు కదా అంటాం. అవునా కదా? ఆయన ఎక్కడో ఉన్నాడు, మనం చూస్తాడు ఏంటి అనుకుంటాం. ఇక్కడ ఈ మాటను మనం ఆలోచన చేయాలి. ఈ మాటను గుర్తు చేసుకోవాలంటే కనుక ఆయన వాక్యం అంటుంది కదా, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చీకటిలో ఏమి చేసినను అది వెలుగులో కనిపిస్తూ ఉంది. అయ్యో ఏమి తెలియదు, ఏ పాపము తెలియదు అంటారు. ఆ పాపము తెలియదు అని మనం చెప్పుకుంటున్నాము తప్ప మా జీవితం ఎలా ఉందండి? పాపంతో నిండిపోయింది. అంటే పాపాన్ని దా దోసుకుంటున్నాం ఇంకానే, అది ఇంకా కావాలని దోసుకుని సంపాదించుకుంటున్నాం అంటే దేనికి? మనం జీవితంలో వేషధారణతో ఉన్నాం, దాన్ని విడిచిపెట్టలేదు కాబట్టి పాపమనే జీవితం ఇంకా మనము జీవిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి ఈ మాటలు మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకుని మనము ఆయన మాట ద్వారా జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం పట్ల ప్రియ దేవుని సంగమా, మన నిత్యము అనుదినమున కూడా ఆయన మాటలు ఏదైతే ఉందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. చీకటిలో చేస్తున్న పని ఎవరికి తెలియదు అంటారు, కానీ అది వెలుగులోకి వస్తుంది ఖచ్చితంగానే. ఏదో ఒక రోజున ఆ వెలుగులో మనం వస్తుందా మాట మనకి వినపడుతుందండి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే గదిలో మాట్లాడుకున్న మాటలు నేను అది ఎవరికి తెలియదు కదా, మన చెవులు మాట్లాడుకున్నాం ఎవరికి తెలియదు, కానీ అది ఏదో ఒక రోజున సాటింపు అనేది ఖచ్చితంగా మన జీవితంలో వస్తుంది. చాలాసార్లు ఎంతమందికి చెప్పండి ఎలాగా, ఇలా ఎంతోమంది మనం అనుకుంటాం, అయ్యో నేను చీకట్లో ఉన్నదే చీకట్లో చేసింది ఎవరికి తెలియదు అంటే వెలుగులకు ఎలాగొచ్చింది, అయ్యో నేను గదిలో మాట్లాడుకున్నా తప్ప ఈ ఊరంతా ఇలా సాటింపు జరిగింది అంటే. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో ఒక రోజున కూడా మనము బయటపడవలసిన వారు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం అంటది కదండి ప్రియ దేవుని బిడ్డలారా, మరుగైనది ఏది బయలుపరచకపోదు, రహస్యమైనది ఏది తెలియబడకపోదు అన్నాడు. ఏది రహస్యమో ఏది మరుగైనదో ఇవన్నీ ఖచ్చితంగా బయటకు రావాల్సిందే, ఎప్పటికైనా రావాల్సిందే. ఈరోజు మనం చాలా మంది తెలుగుగా మాట్లాడుతున్నాం, తెలుగుగా ఉంటున్నాను తప్ప నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు అండి. ఎవరు తెలివి ఎవరికి చెప్పండి, నీ తెలివి నీకే కనిపిస్తే తప్ప దేనికి ఉపకారం అనేది లేదు. మనం చెప్పుకుంటాం అంతే, తెలివైన వారు తెలివైన వారుగా ఉన్నారని, దేనికి ఉపకారం అనేది లేదు. ఎంత తెలివి తేటలున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత ధనవంతుడైనా ప్రియదేవుని ఎంత పేదవాడైనా సత్యము సత్యమే.
డబ్బుంటే ఒకలాగా, డబ్బు లేకపోతే మరొకలాగా మాట్లాడదు ప్రియ దేవుని వాక్యము. అందరికీ ఒకేలాగను. అది సత్యమా అసత్యమా, అది మరుగైనదా రహస్యమైనదా? ప్రియ దేవుని బిడ్డ అన్ని బయలుపరుస్తూనే వస్తాయి మన జీవితంలో కూడా. మనము కూడా దేవుని వాక్యాన్ని వింటూ ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకొని ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రతిదీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటంటే కనుక, అందుకే కొలది జనులు కూడినప్పుడు అయితే తన శిష్యులతో మొదట చెప్పసాగి, ఎందుకంటే మీరు యొక్క పరిశీలత్వము వేషధారణతో కూడిన భక్తి. ఈరోజు చాలా మంది జనాంగము చూసి భక్తి మారిపోతూ ఉంటది, ఉప్పొంగిపోతూ ఉంటది. ఎందుకది? మనుషులు చూసే భక్తి, మనుషులు చేసే వేషధారణ. ఇంకా మా జీవితంలో వాక్యాన్ని విడిచిపెట్టేస్తాం. అలా అనేక సార్లు మన ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకే దేవుని వాక్యం చలుస్తుంది, వాక్యం మన జీవితంలో మనం ఉండాలి, నడవాలన్నా, మనం ఆయనలో జీవించాలన్నా మొదట మన జీవితానికి ఏం కావాలంటే కనుక ప్రతిదీ మనము కోల్పోకముందే అని మొదట మనం మెలకువగా ఉండి ఎడతెగ అనే ప్రార్థనలో మనము ఏకీభవిస్తూ ఉండాలి. నీవు పరిశీలనగా ఉండి వ్యాసధారులుగా నువ్వు జీవించేటది కనుక ఇది దేవునికి అర్థము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు మనుషులకి గొప్పగా ఉండొచ్చేమో కానీ దేవునికి గొప్పగానే ఉండలేవు. ఈ లోకానుసారంగా నిష్టాసారంగా నువ్వు జీవించవచ్చు కానీ దేవునికి ఇష్టమైనగా నువ్వు జీవిస్తావా? లేదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చలవిస్తుంది బైబిల్ గ్రంథంలో ప్రతి నిమిషమును కూడా మనం మనం గుర్తు చేసుకోమని, మనం మనం ఆలోచన చేసుకోమని వాక్యం చలవిస్తుంది. కాబట్టి మనము అనుదినమును ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండి ఆయన వాక్యం అనే జీవితంలో మనం జీవించబడాలి, ఆత్మీయంగా బలపడాలంటే కనుక ఆయనలో మనం మొట్టమొదటిగా ఏం చేయాలంటే కనుక వ్యాసధారణ అని విడిచిపెట్టి, పాపమని దోసుకోవటం విడిచిపెట్టి మన జీవితంలో ఏం కావాలంటే కనుక దేవునికి వాక్యం మన హృదయంలో ఉండాలి, ప్రార్థన యొక్క జీవితం మన మధ్యన ఉండాలి అండి. దేవుని ఎప్పుడైతే ఈ రీతిగా నేర్చుకుంటామో, చీకటిగా నేను ఎవరు చూడరే, ఒక్కరోజే ఇలా రెండు రోజులే అని చాలాసార్లు చీకటి బ్రతుకు మనం జీవిస్తూనే ఉన్నాం. చీకటికి ఎప్పటికైనా వెలుగులోకి రాకమానదు. గదిలో ఉన్న ముచ్చట్లు ప్రతి దేవుని బిడ్డలారా బయటికి రాకమానదు. మనం అనుకుంటాం కొన్నిసార్లు సందర్భంలోనూ ఎవరు చూడట్లేదు, మనుషులు చూడకపోవచ్చు కానీ దేవుడు చూసేవాడు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు లక్ష్య పెట్టకపోవచ్చు కానీ దేవుని లక్ష్య పెట్టేవాడు, గుర్తుపెట్టుకోండి అండి. మనుషులు నాకెందుకు అని వదిలేస్తారు కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా విడిచిపెట్టాడు. ఎందుకంటే మనకి మన చేసిని గుర్తు చేస్తూ ఉంటారు. మన స్థితి ఏంటి, మన ఆలోచన ఏంటి, మన మాటలు ఏమిటి, ఎలాగుంటున్నా, ఏ రీతిగా మనం జీవించగలుగుతున్నాం ప్రియ దేవుని బిడ్డలారా అని ఒక క్షణంలో మనం ఏ రోజున ఆలోచించగలుగుతున్నామా?
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నిత్యమును అనుదినమును ఉన్నట్లయితే కనుక ఆయన వాక్యములో మనం ఉండాలి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయముతోనూ ఆయన అంటున్నాడు, సమాధానముగా కూడి వచ్చుట చెడు బోధన. ఈరోజు పరిశీలనలు ఎంతో మంది బోధిస్తూ ఉన్నారు. చూడండి, ఎవరైనా దేవుని వాక్యాన్ని వినడానికి ఎంతో మంది ప్రయాసపడి వెళ్తున్నప్పుడు ఇక్కడ జనసమూహానికి జనాన్ని చూసి ఏం మాట్లాడిపోతున్నారు, వేషధారణ కలుగుతుంది. ఈరోజు చాలా మంది బోధలు వేషధారణంగా వెళ్ళిపోతున్నాయి. బైబిల్ ప్రకారంగా, బైబిల్ వాక్య ప్రకారంగా మనము జీవించట్లేదు, వాక్యం చెప్పట్లేదు. ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తే, వారు నవ్వించేస్తే జీవితం బాగుందనుకుంటున్నారు. నువ్వు నవ్వించేతను మాకు చెప్తే నీ వాక్యము మన జీవితం స్థిరపడదండి. మన జీవితాలు స్థిరపడాలంటే కనుక దేవుని వాక్యం ఖచ్చితంగా మన హృదయానికి హత్తుకోవాలి. ఆ మాటలు ఎప్పుడూ మనం ఆలోచన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటామో, ఆ వాక్యం అనే ప్రకారంగా మనం జీవిస్తామో, ఆత్మంగా మన జీవితాన్ని బలపడే వారిగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దినదినమును కూడా మనం గుర్తు చేసుకోవాలని చేసుకుంటే కనుక ఆయన మాటలు బట్టి రోజు మనము ఏ రీతిగా వేషధారణగా నీవు ఉన్నావో లేదో ఒక్కసారి నీకు నువ్వు పరీక్షించుకోవాలి. అది మనకి ఎలా తెలుస్తుందండి? ఏమిటి అంటే వేషధారణ అంటే కనుక ఆటోమేటిక్గా నీకు అర్థమైపోతుంది. నిమ్మ నీ ప్రవర్తనలు, నీ ఆలోచనలు నీకే అర్థమైపోతుంది. ఇది వచ్చి ఎవరు చెప్పవసరం లేదు. కానీ ఎందుకంటే నీవు దాన్ని సరి చేసుకోవట్లేదు కాబట్టి, దాన్ని ఆలోచించలేదు కాబట్టి ఏదో వెళ్ళిపోతున్నాం, బ్రతికేస్తున్నాం. ఏ రోజున ఒక్క క్షణము నువ్వు ఆలోచించినట్లే కనుక మన జీవితం, మన బ్రతుకు ఎలాగున్నదని ఆలోచన చేసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం మనకు సెలవుస్తుంది కాబట్టి మనము అనుదినమును కూడా ఉండాలి. అందుకే బహుజన సమాజం, పెద్ద సమాజం కూడినప్పుడంట ఈ చెడు బోధలన్నీ వచ్చేస్తూ ఉంటారు. వేషధారంతో కూడిన భక్తి, పైకి నటిస్తూ ఉంటాం, అన్నికి వేషాలు వేస్తూ ఉంటాం, కానీ దేవుని వాక్యం అన్నది మన మధ్యన ఉండదు. అలా కాకుండా దేవుని వాక్యానికి, దేవుని మాటలకు లోబడి ఆత్మీయంగా మనం బలపడి ఆత్మస్థానంగా నడవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ సమయము ఎంతో అమూల్యమైనదో ఆ యొక్క మాటలు కూడా అంత అమూల్యముగా మనం ఉంచుకుని మన జీవితం మనం అందరం సరి చేసుకుని వాక్యానుసారంగా మరి ప్రతి ఒక్కరు నడవాలని ప్రభుపేట మరొక్కసారి మీకు మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు మన హృదయంలో ఫలింపచేసి మన ఆత్మీయ జీవితాన్ని మరి కదిలింప చేయాలని, మరి విన్న మాటలు మన హృదయంలో భద్రపరచుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు, ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహాపరిశుద్ధుడు, ప్రియ పరలోక దేవ, స్తుతులకు పాత్ర దేవానికి వందనములైన నీ కృపను బట్టి, నీ ప్రేమ బట్టి, ఇంతవరకు ఇచ్చిన ఈ సమయం, ఈ అవకాశాన్ని బట్టి మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవానికి వందనములు ప్రభ. మరి ఇంతవరకు నీ విన్న మాటలు బిడ్డల బట్టి, కుటుంబాల బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనిని, చేస్తున్న వ్యాపారం, ఉద్యోగంలో దీవించండి, ఆశీర్వదించండి. వారి కష్టానికి ప్రతిఫలం దయచేయమని ప్రార్థించి కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు తొలగించండి. ఈ అవసరం కొరకు నీ నామను ప్రార్థించమన్న తండ్రి, వారి అవసరాలు తీర్చండి, కృప బలపరిచి నీ నామానికి మహిమ దేవునికరంగా మేలుకరంగా నడిపించి గొప్ప సాక్షిగాను బిడ్డల కుటుంబాలు మీరు వాడుకోమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణము కలుగును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.